రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట మండలం కవాడిపల్లి గ్రామంలోని శ్రీరాములవారి దేవాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంతం అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. పండుగ వాతావరణం నెలకొంది. శ్రీ సీతారాముల కళ్యాణం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించగా భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ మహోత్సవాన్ని ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం శాసనసభ్యుడు మల్రెడ్డి రంగారెడ్డి హాజరై కళ్యాణ తిలకాన్ని దర్శించి ఆశీర్వాదం పొందారు. కళ్యాణానికి అవసరమైన పట్టు వస్త్రాలను అధికారికంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ తీసుకువచ్చి లాంఛనంగా రాముల వారికి సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇలాంటి శ్రీ వైష్ణవ సాంప్రదాయాలు గ్రామాలలో భక్తిని పెంపొందించడానికి ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, మహిళలు, యువకులు సహా గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకను విజయవంతంగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించగా అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
కవాడుపల్లి గ్రామంలో శ్రీ కోదండరామస్వామి స్వయంభుగా వెలిసి ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో, ఈ రాష్ట్రంలో ప్రజలందరినీ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో చూస్తున్న భగవంతుడు శ్రీ కోదండ రామస్వామి గారు. మరి ఆయన ఆశీస్సులు కావాలని మేమందరం మా గ్రామంతో పాటు మా ప్రాంతం ప్రజలు, నియోజకవర్గం అందరినీ కూడా చల్లగా చూసి భగవంతుడు మమ్మల్ని ఆశీర్వదించాలని, మాతో పాటుగా మిమ్మల్ని కూడా ఆశీర్వదించాలని కోరుతున్నాం.
కోదండ రామచంద్ర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం ఇట్లా శ్రీరాముడి కళ్యాణోత్సవము మధ్యాహ్నము మరి రాత్రి పూట ప్రతి సంవత్సరం అవుతుంది. మన స్వామివారిని దర్శించడానికి రాష్ట్రంలోని నలుమూలల నుంచి దాదాపు 50,000 మంది వస్తున్నారు. కాబట్టి ఆ స్వామివారి ఆలయం దినదిన అభివృద్ధి అవుతున్నది. గత 10 ఏళ్ల నుంచి మేము చాలా కష్టపడుతున్నాము. ఇంకా అంతకుముందు భూములు చేసారు, ఇప్పుడు మేము ఈయన కానీ ఇంతకుముందు పెద్దలు కానీ అందరి సహకారంతో ఈ ఆలయాన్ని ఎక్కువ అభివృద్ధి తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలం తర్వాత మా రాష్ట్రం ఒక నెంబర్ 1 గా అవుతున్నది కాబట్టి, రంగారెడ్డి జిల్లాలో నెంబర్ 1 అవుతుంది కాబట్టి అందరూ భక్తుల సాయంతో అందరు పెద్దలతో దీన్ని ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నాము. స్వామివారు మాకు దయాకృపలతో మాకు అందరు మంచిగా చూస్తున్నారు, గ్రామాన్ని చల్లగా చూస్తున్నారు కాబట్టి దీని జై శ్రీరామ్. ఎమ్మెల్యే గారు వచ్చేసారు, ఆర్డీఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, మళ్ళా ఎంపీడీఓ గారు వచ్చారు, మన కలెక్టర్ గారు వచ్చేది ఉండే కాబట్టి రాలేకపోయారు. దాదాపు అందరూ మంత్రి గారు ఇట్లా వస్తుంటారు. రేపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తారని చెప్పి కానీ ఈ అవకాశం ఉంటే వస్తారు. దాదాపు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా గ్రామంలో నుంచి కానీ ఆలయ కమిటీ నుంచి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాము. ఇంకేమైనా లోట్లు ఉన్నా కానీ దాన్ని సర్దుబాటు చేస్తాం కూడా. ఎలాంటి ఇబ్బంది అయితే ఇప్పటి వరకు అయితే లేవు.
శ్రీ సీతా సమేత రామచంద్ర స్వామి వారి ఆలయం సుమారు 500 సంవత్సరాల పైచిలుకు. ఇక్కడ ఆలయం దినదిన ప్రవర్తమానముగా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు పూర్వీకుల నుంచి ఇప్పటికి ఉన్న యాజమాన్య కమిటీ వారు గారు చేస్తున్నారు. ఇక్కడ కళ్యాణ నవరాత్రి శ్రీరామనవమి నవరాత్రులు జరుగుతాయి. నవరాత్రుల సందర్భంగా ఇక్కడ అత్యంత వైభవంగా మధ్యాహ్నం స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. రాత్రి సుమారు మొత్తము ఈ కవాడిపల్లి గ్రామం, చుట్టుపల్లి గ్రామం నుంచి అత్యధిక సంఖ్యలో సువాసినులు, స్త్రీలు, భక్తులు అందరూ కూడా వచ్చేసి స్వామివారి కళ్యాణం తిలకించి వారికి ప్రతి ఇంటి నుంచి కూడా వడబియ్యం పోసే కార్యక్రమం ఇక్కడ నానుడు ఉంది. ఈ యొక్క కళ్యాణం చేయని వారికి ఆ రామచంద్ర స్వామి అనుగ్రహం వలన పరిపూర్ణ కృపా కటాక్షాలు ఆచంద్రార్కం అనేక వైశేషిక సుఖానుభవంగా ఉండాలని కోరుతూ.